ఆంధ్రప్రదేశ్ నుంచి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు కార్తీక మాస సందర్భంగా పుణ్యభూమి కాశీలో సాధువులకు పేదలకు జరిపించున్న అన్న సంతర్పణ కార్యక్రమం నేడు శని అమావాస్య సందర్భంగా పుణ్యభూమి కాశీలో జరిపించున్న అన్న సంతర్పణ కార్యక్రమం. మహాదేవ్. నేటి దాతలు శ్రీ పగిడాల గోపాల్ గారు, వీరి ధర్మపత్ని శ్రీమతి అలివేలు గారు, శ్రీ పగిడాల శివశంకర్ గారు, శ్రీమతి శ్వేత గారు, శ్రీ నూనె ప్రసాద్ గారు, వీరి ధర్మపత్ని శ్రీమతి సీత గారు, శ్రీ నూనె రవి గారు, శ్రీమతి రీనా గారు మరియు భరద్వాజ గోత్రం పీసిపాటి అననాథ శాస్త్రి గారు, వీరి ధర్మపత్ని కమలాదేవి గారు, వీరి కుమారుడు నాగ కాశీ విశ్వనాథ్ గారు, కోడలు శ్రీమతి విజయ్ గారు మరియు శ్రీ రోహిత్ పీసిపాటి గారు మరియు కీర్తిశేషులు కస్తూరి సూర్యనారాయణ గారి జ్ఞాపకార్థం శ్రీమతి కస్తూరి అలివేణి గారు, వీరి కుమారులు కస్తూరి శ్రీకృష్ణ చంద్ర గారు, శ్రీమతి లావణ్య గారు, కస్తూరి వెంకట ఫణీంద్ర గారు మరియు కీర్తిశేషులు శ్రీమతి కొడాలి వాణిశ్రీ గారు, కీర్తిశేషులు మేఘనాదేవి గారు, కీర్తిశేషులు నిఖిల లక్ష్మీ గారుల జ్ఞాపకార్థం శ్రీ కొడాలి నాగేంద్ర శ్రీనివాస్ గారు మరియు గుడివాడ భవానీ శంకర్ శ్రీమతి సునీత గారు, శ్రీ కాకుమాను వెంకట అరుణ్, శ్రీ కాకుమాను వెంకట అరుణ్ గారు, శ్రీమతి దివ్య గారు, శ్రీవత్స సంతోష్ కుమార్ గారు, శ్రీమతి సురేఖ గారు, శ్రీప్రభల శ్రీకాంత్, శ్రీమతి జ్యోత్స్నా గారు పుణ్యభూమి కాశీలో శని అమావాస్య సందర్భంగా సాధువులకు పేదలకు జరిపించున్న అన్న సంతర్పణ కార్యక్రమం. వీరు వీరి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ విశ్వనాథుని ప్రార్థిస్తూ మహాదేవ్ మహాదేవ్. పీచే జాయ బాబా.